హాయ్ అండి, ఎలా ఉండారు? బాగుండారా? నేనైతే మొన్న షాపింగ్ చేశానండి. షాపింగ్ చేసిన తర్వాత నేను తాడు కొన్నానమాట. చూసారా, తాడు గుండ్లు వచ్చి 5 గుండ్లు వచ్చాయన్నమాట. 5 గుండ్లు వచ్చాయి, సరేనా. ఇది అంతా మొత్తము నాకు 3 లక్షలు పడిందండి, చిల్లర 3 లక్షలు పడింది, సరేనా. ఇది వచ్చి 4 పైనే ఉందన్నమాట, సరేనా. 4 పైనే ఉంది, 3 లక్షలు పడిందండి నాకు ఇది, సరేనా. 3 లక్షలు పడింది. నేనైతే కొనుక్కొనే వచ్చేసాను, కానీ నేను చూసుకోలేదు దీన్ని. ఇంకా మళ్ళీ నేను మార్చాలి ఇప్పుడు. ఎందుకు మార్చాలంటే ఒక్క రవ్వ తాడు వచ్చి చూసుకోకుండా నేను తెచ్చేసాను తాటమేమో అండి, సరేనా. ఈ తాడు ఇక్కడ రవ్వ ఎక్కువ గమనించినామనుకో ఈ సైడు రవ్వ తాడు ఊసిపోయిందనమాట, సరేనా. నేను చూసుకోలేదనమాట. ఇంటికి వచ్చి మొన్న వేసుకుందాము నిన్న అనుకున్నాను, సరేనా. ఇది మాత్రం నాకు 3 లక్షలు పడిందండి. మన ఇండియా డబ్బులు 3 లక్షలు పడింది. లెక్కాసారం వేసింటే మొన్న నేను కొనుక్కొని వచ్చిన తర్వాత నాకు 3 లక్షలు పడింది, సరేనా. ఈ తాడు ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి, సరేనా. ఎలా ఉన్నాయి చూసారా నా గుండ్లు సుమారుగా ఉండాది కదా. నేను మాత్రం ఎప్పుడు అనుకోలేదు, ఈ ఇప్పటికి మాత్రం ఇన్నేళ్ళు నా సర్వీస్ కొయ్యేట్లో నేను తాడు కొంటానని నేను అస్సలు అనుకోలేదు నిజంగానే. నేనేమో చీటీ వేసి మా అబ్బాయి కొందామనుకున్నాను అనమాట వస్తువు. మా అబ్బాయి వండుకొని నాకు ఎందుకులే మమ్మీ, నాకేం వద్దులే, ఇంకా నాకు వేసుకునే వయసు చాలా ఇంకా ఉంది, కానీ నీకేం కావాలి కొనుక్కో అన్నాడు. సర్లే మా అబ్బాయి చెప్పాడు కదా అని చెప్పేసి నేనేం చేసినానంటే తాడు కొందాము అని చెప్పేసి కొన్నానమాట, సరేనా. ఇది మాత్రము నాకు 3 లక్షలు పడిందండి, సరేనా. 3 లక్షలు పడింది ఇది, సరే. 4 పైనే ఉందన్నమాట, 4 తులాలకు పైనే ఉందన్నమాట, సరేనా. నా తాడు ఎలా ఉందో కామెంట్లో ఖచ్చితంగా మీరు చెప్పండి, సరేనా. నాది ఎవరన్నా యూట్యూబ్ ఎవరన్నా నాది కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఓకే ఓకే అండి, బాయ్.